ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విశదో భవరోగిణాం నిధే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. హరేః ఓం. వాగర్ధవ సంరక్త వాగర్ధ భక్తే జగత పితరవందే పార్వతీ పరమేశ్వరౌ. పూర్వక్తింశాత్రమిష్టాయాం శృతితో శ్రీమాన్ శృతః గోత్రోద్భవస్య పద్మేశ్వర్ల గోత్రోద్భవస్య శ్రీ ఉపలంచి ఉమాశంకర్ గుప్తా నామేస్య శ్రీమతి నందిని నామేస్య నివాస నామేస్య వల్లికా నామేస్య సహ కుటుంబానాం తదః. మనసులో మమానికి నమస్కారం చేసుకోండి. సహ కుటుంబానాం సభ అందనవం సకల క్షేమస్థైర్యధైర్యవిజాభయారోగేశ్వరాభ్యర్థం ధర్మార్థ మోక్ష చతుర్విధ పంచఫల సిద్ధ్యర్థం ఇష్టకామ్యర్థ ఫల సిద్ధిరస్తు మనోవాంఛద్రస్తు ధన కనక వస్తువాహనాభ్యర్థం సమన్మః గణాధిపస్యత శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. దివ్య అనుగ్రహ ఫల సిద్ధిరస్తు సంపూర్ణ సంపూర్ణ కరుణాకటాక్ష వీక్షణ ఫల సిద్ధిరస్తు. ఇక్కడ వేసి నమస్కారం చేసుకుని ఓం నమః శివాయ అనుకుంటూ పుష్పాలు వేయండి. శ్రీ ఉపలంచి ఉమాశంకర గుప్త శ్రీమతి నందిని గారి వివాహ వార్షిక సందర్భేన పుష్పై పూజయామి. ఇక్కడ పెట్టేసి ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం వినాయకినే నమః, సోమశేఖరాయ నమః, భస్మదల విగ్రహాయ నమః, నీలకంఠాయ నమః, మహాదేవాయ నమః, పరమేశ్వరాయ నమః, శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజ సమర్పయామి. తిప్పండి, చేపట్టుకోండి. హరే ఓం శ్రీకాంతాయ కళ్యాణ ధ్యాన శ్రీమన్మహాశ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సువర్ణ ధూపమగ్రాపయామి. ఆ నీళ్ళు తీసుకొని ఇట్లా బెల్లం మీద కొంచెం అట్లా చిలకరించండి. ఓం భర్భవ స్మర్గో దేవస ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. అవసరఫల గూఢఫల మహానైవేద్యం సమర్పయామి. ఇట్లా చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. మహాఫల గుడాఫల మహానైవేద్యం సమర్పయామి. మళ్ళీ ఒకసారి నీళ్ళు చిలకరించండి. మధ్యే మధ్యే పామృతాపి తనవ సుతరప సమర్పయామి. హస్త ప్రక్షాళన పాద ప్రక్షాళయామి. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కారం చేసుకోండి. హరే ఓం శ్రీకాంతాయ కళ్యాణ ధ్యాన శ్రీమన్మహాశ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సువర్ణ దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. జయ నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర నమ శివార్పణమస్తు. శ్రీ గురభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి నమః. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి Matrudevobhava అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి మతి స్థిమితం లేనటువంటి 130 మంది అనాథల యొక్క భాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. ఈ రోజునగా శ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ మాసం పద్మేశ్వర్ల గోత్రధ్వయులు శ్రీ ఉపలంచి ఉమాశంకర్ గుప్తా మరియు శ్రీమతి నందిగార్ల 15వ వివాహ వార్షిక సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించి వారి యొక్క కుటుంబ సభ్యులు కుమారుడు నివాస్ గారు, కూతురు వల్లిక గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులు. కావున వారికి, వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో పాటు శ్రీమన్ మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవేళలా నిండి ఉండాలని కోరుకుంటూ Matrudevobhava అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి శ్రీ ఉప్పలంచి ఉమాశంకర గుప్తా గారికి, శ్రీమతి నంది గారులకు 15వ వివాహ వార్షిక సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెల కానీ ప్రతి సంవత్సరాన్ని మరెన్నో అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క Matrudevobhava అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా ఇంకెవరైనా మీ యొక్క పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ ఉన్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి మతి స్థిమితం లేనటువంటి 130 మంది అనాథలకు అభాగ్యులకు ఒక పూటనైనా అన్నదాన కార్యక్రమం చేయించి ఇక్కడ ఉన్నటువంటి మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదా.